హాయ్ ఫ్రెండ్స్, నేను mktv మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
చేసుకున్న భర్త నంది ధర్మరాజు ఎదురుగా వచ్చి భర్త బాగా కోరి రమ్మని మేడల వరకు వస్తున్నది ఆ ధర్మరాజు.
ధర్మావతి అయ్యయ్యల బామారో అయ్యయ్యల బామారో మెచ్చిన మెచ్చిన నిన్నల మెచ్చిన నిన్నల మెచ్చిన పుట్టిన నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు? నా బావరాజ చిన్నదాన నా భార్య, నేను వచ్చి రాకడోలగానే బాబా. అయ్య వచ్చి బాధ తెచ్చినావే నా భార్య, నా పాదములు కడిగినావే చిన్నదానా. ఇక పాదముల పడ్డ నిన్ను బావా, నీ పైన చల్లుకున్నవమ్మ నా భార్య, నా మనసు సంతోషమాయే ఓ బావా, నాకు సంబూరం అనిపించే నా భార్య. ఓ బావ చిన్నదాన కులగిరి కుల సఖి మగ్వ నా భార్య ధర్మావతి. నేను ఎన్నడింటికి వచ్చినా నీ 32 మంది ముందుగా పెట్టుకొని ముసి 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 నవ్వుకుంటూ ఉండేదానివి. ఇవాళ ఎందుకొరకు సిరికలాంటి ముఖం చిన్న పోయింది, అవసరాంటి ముఖం వాడిపోయింది, కాలి పట్టే సింతువలే తప్పింది, ముఖం మంట పట్టి మరి నీ ముఖం తప్పింది.
భర్త అంటే వాడికి ఉండాలి, భార్యను ప్రేమ చూసుకోవాలి.
ఇక భార్య అంటే కూడా గిట్టనే ఉండాలి దీని లెక్కనే. మా ఇద్దరిది లవ్ మ్యారేజ్, మా మ్యారేజ్ డాక్టర్ గ్యారేజ్ అయిందిరా.
ఎక్కడైందయ్యా? ఆ ట్రాక్టర్ గ్యారేజ్ లో పెట్టుకున్నారు, వెల్డింగ్ షాప్ లో పెట్టుకోపోయారు, తప్పుడు ఇసుకపోతే అట్టు పెట్టుకోవచ్చు.
ఇక అక్షర భామారో ఇక భార్య అంటే కూడా గిట్టనే ఉండాలి దీని లెక్కనే.
భర్త అంటే వాడికి ఉండాలి, భార్యను ప్రేమ చూసుకోవాలి.
మా ఇద్దరిది లవ్ మ్యారేజ్, మా మ్యారేజ్ డాక్టర్ గ్యారేజ్ అయిందిరా.
ఎక్కడైందయ్యా? ఆ ట్రాక్టర్ గ్యారేజ్ లో పెట్టుకున్నారు, వెల్డింగ్ షాప్ లో పెట్టుకోపోయారు, తప్పుడు ఇసుకపోతే అట్టు పెట్టుకోవచ్చు.
ఇక అక్షర భామారో అయ్యక్షర భామారో
భర్త
బామాధర్మవతి, నేను ఎన్నడింటికి వచ్చినా నువ్వు కిలకిల నవ్వుకుంటా ఉండదానివి, ఎందుకొరకు ఇవాళ బాధపడ్డట్టు కనబడుతున్నావు? అందుకొరకే అంటారు అమరాల అక్కలాల చూడుండ్రి, ఇల్లును చూడు ఇల్లాలను చూడు అని అంటారు. ఆ ఇంటి లక్షణమేమో ఇంటి ముందు పందిరి చెప్తుందాట, ఇల్లాలు లక్షణం అంటే ఇంటి ముందు వాకిలే చెప్తుందాట. ఇంటి లోపల ఎట్టోడు మొగడాన్ని ఎక్కిరియరాదు, గుడ్డోడు మొగడాన్ని గుడిపియ్యరాదు, ముసలోడు మొగడాన్ని మూతి పోట్లు ఒడవరాదు. ఎట్టోని పట్టుకొని గుడ్డోని పట్టుకొని కాళ్ళ వెళ్ళ తీసిందాన్ని ఆడిదని అంటారు. అందుకొరకే అంటారు అవ్వలాల అక్కలాల, ఇంటి లోపల మొగోడు లంగన సంసారం వెళ్తుంది, దొంగన సంసారం వెళ్తుంది. కానీ ఇంటి లోపల ఆడోళ్ళు తెలివి కల్లోళ్ళు కావాలి. మొగోడు
కొంచెం
ఇక్కడ మొత్తం లేదు వాడు కూర్చోవాలి బయటికి.
బాగా రైట్.
చెవులా అంటే మన మాట పోయే కానీ కూర్చోబడి. ఇంటి లోపల మరి ఆ మొగోడు మొరటోడాయి అడవికి వెళ్ళిపోయి కట్టెలు కొట్టుకొచ్చినట్టయితే, ఇంట్లో ఉన్న తెలివి కళ్ళ భార్య అయినట్టయితే ఆ కట్టెలను పొయ్యి కింద పెట్టి బువ్వండి కూరండి బొగ్గులు చల్లార్పుకొని బతికిన దాన్ని అది ఆడదని అంటారమ్మా. మొగోడు మొరటోడాయి పొద్దురాక పుట్టడు కట్టం చేసి ఓ 100 రూపాయలు సంపాదించుకొచ్చి భార్య చేతికిస్తే, ఇంట్లో ఉన్న తెలివి కళ్ళ భార్య అయినట్టయితే ఆ 100 రూపాయలు 150 రూపాయలు వేసి సంసారాన్ని పెంపు వేసిందాన్ని ఆడదని అంటారు. ఇక నాకేం పర్వ, నా భర్త సంపాదించుకొచ్చి నాకు ఇత్తండి అని ఇటు హుస్నాబాద్కో ఇటు కరీంనగర్కో పోయి దుకాణంలో పొంటి తిరుగుకుంటా షాపింగ్ చేసుకుంటా అదోటి ఇదోటి కొనుక్కొని ఆ లప లప తినదాన్ని అది పయ్యగాడని అంటారు. అందుకొరకే చూడుండ్రి ఎవరాలా అక్కలారా, 3 ముళ్ళ బంధము 7 అడుగుల అనుబంధం, ఆడదెక్కన పుడుతుంది మొగోడెక్కన పుడతాడు. ఎవరాలా 3 ముళ్ళ బంధము 7 అడుగుల అనుబంధము, ఆ వాడిదెక్కన పుడుతుంది మొగోడెక్కన పుడతాడు. నడమ 10 మంది కలిసి పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన నాడు తాలి కొరకు తల వంచుకొని భర్త వెనువెంబడి వచ్చేది భార్య అని అంటారమ్మా. అందుకొరక చూడుండ్రి ఆడల్లో మరి గుణం చూడుండ్రి, మెడ లోపల తాళి పడంగానే భర్త అన్న ప్రేమ భార్య కలుగుతుంది, భార్య అన్న ప్రేమ భర్త కలుగుతుందట.
అందుకొరకే ఆడోళ్లకు చేసుకున్న భర్త ఒక్కడు మంచివాడు కావాలని అంటారు. భర్త ఒక్కడు మంచివాడు అయినట్టయితే అవ్వను మరిపిస్తాడు, అయ్యను మరిపిస్తాడు, తోడబుట్టిన వాళ్ళని కూడా మరిపిస్తాడట. ఇక భర్త ఒక్కడు మంచివాడు అయినట్టయితే అమ్మగారి ఇల్లును ఆయనతోనే మరిపిస్తాడట. ఓ తల్లులారా. ఇక ఆడొక్కడే లంగో దొంగో పచ్చి తాగో వాడికి దొరికినట్టయితే ఆ ఆడస్త్రీకున్న కట్ట మరో ఆడోళ్లకు ఉండబోదు. ఆ అందుకొరకే భార్య భర్తల బంధం అని అంటే కంట కనుగుడ్డుతోని వచ్చిండ్రు, కంటి రెప్పతోని వచ్చిండ్రు. కంట కనుగుడ్డు అటువంటిది భార్య ఆట, కంటి రెప్పట ఒంటోడు భర్త ఆట. కంట కనుగుడ్డుకు ఏ కష్టం వచ్చినా కంటి రెప్ప కాపాడుకుంటా వస్తుందట. ఇంటి లోపల భార్యకు ఏ కష్టం వచ్చినా భర్తల తోడు కాపాడుకుంటూ రావాలని అన్నారు. ఆగో సతికి పతి ఆసరా, పతికి సతి ఆసరాట. ఆగో మరి కష్టకాలం లోపల భార్య భర్తలకు ఒకరికొకరు మరి ఆ యొక్క మరి ఎటువంటి ఆదుకోవాలన్నట. బామా ధర్మవతి, ఆగో భర్తను నేనున్నా, భార్యకు నీవు ఉన్నావు, నువ్వు ఏమి లేక బామా బామా ఏమి లేక బామా చీరలు లేకనే బామా, నీకే కావాలా బామా, నీకే కావాలా కాళ్ళకు పట్టిన బామా, కాళ్ళకు పట్టిలే బామా, నీకే కావాలా చెవులకు కమ్మాలు బామా, నీకే కావాలా బామా, నీ చేతికి గాజులే బామా, నీకే కావాలా బామా, ఏ కోరుకుంటే బామా బామా, అడుగుతేనే బామా బామా, అంత నష్టము బామా, నీకు రాసింతనమ్మా బామా, ఏమి కావాలో బామ కోరుకోలే నువ్వు బామా, నీకు ఏమి కావాలో బామ కోరుకోలే నువ్వు బామా. దేవి
ఓ బాగా నవ్వకు, చిన్న పిల్లగాళ్ళు ఉంటే భయపడతారు.
అంత ఘోరంగా ఉన్నది, అంత వికారంగా ఉన్నది.
అంత పిచ్చి ఉన్నది. ఆనాడు ఎన్టీఆర్ నవ్వేండి, నువ్వే నవ్వుతాను, ఆయన చూసుకోనండి మరి.
ఏం కావాలి నువ్వు కోరుకో. తెరి ఐసికి తైసి, తెరి పనకల కటకట కిటకిట
ఏ ఇలా పాట పాట అని ఏం కాదు.
అయింది కర్ర పుంజవునారా. నువ్వు కోరుకున్నట్టయితే నువ్వు కోరుకున్నట్టయితే ఈ సిగురు మాడి మొత్తం రాసి నీకు పట్టు వేసిపోతా పో.
ఏది కోరుకునిస్తావా?
ఏది కోరుకున్నా ఇస్తా పోవే.
నానా ప్రాణేశ్వర రామ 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 రామ
అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
అయ్యో రామ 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 నా నాదరావు ప్రాణనాథ ఓ నానా, నా నాదరావు ప్రాణనాథ ఓ నానా,
ఏం కోరుకుంటావో చూడాలి.
మనకు ఎక్కి చూడ ఎండి మేడ
మనకు ఎక్కి చూడ ఎండి మేడ ఓ నానా,
చీరలు కావాలన్నా, బంగారం కావాలా, నగలు కావాలా?
మనకు తెలుసుడ బంగారు మేడ
ఇయ్య బంగారు మేడ ఓ నానా,
దినుసుల బంగారు మేడ
ఇయ్య దిగుసుడ బంగారు మేడ ఓ నానా,
మనకు దూరవాడ గాలి మేడ
మనకు దూదవాడ గాలి మేడ ఓ నానా,
మనకు లాలి మేడ లెక్క మేడ
మనకు లాలి మేడ లెక్క మేడ ఓ నానా,
మనకు అష్ట సంపాది ఉండే
మనకు అష్ట సంపాది ఉంటే ఓ
మరి ఏం కావాలి ఇంకా?
మనకు ఇష్ట భాగ్యములుండే
నానా, మనకు ఇష్ట భాగ్యములుండే ఓ నానా,
మనకు ఎన్ని ఉండి ఏమి బలమే ఓనాలా,
మనకు ఎన్ని ఉండి ఏమి బలమే ఓ నానా,
మనకు ఎన్ని ఉండి ఏమి బలము ఓనాలా,
మనకు ఎన్ని ఉండి ఏమి బలమే ఓ నానా,
మన సంసార జీవితములా ఓనాలా,
మన సంసార జీవితంలో ఓ నానా,
మన సంసార సాగరములా ఓనాలా,
మన సంసార సాగరంలో ఓ నానా,
మనకు కోటికొక్క కొడుకు లేడే ఓనాలా,
మనకు కోడికొక్క కొడుకు లేడే ఓ నానా,
శివ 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 శివ.
మనకు లక్షకొక్క బిడ్డ లేదు ఓనాలా,
మనకు లక్షకొక్క బిడ్డ లేదు ఓ నానా,
కోరుకుంటే ఏమనుకున్నా? కొడుకులాట బిడ్డలాట.
నా కొడుకు లేని మన ఇల్లే ఓనాలా,
ఇయ్య కొడుకు లేని మన ఇల్లే ఓ నానా,
అది కోటలాది కట్టమయ్యా ఓనాలా,
అది కోడలాది కట్టమయ్యా ఓ నానా,
నా వాడలేని మన ఇల్లే ఓనాలా,
నాగపాలలేని మన ఇల్లే ఓ నానా,
అది వల్ల కొట్టవంతునయ్యా ఓనాలా,
అది బల్ల కట్టవంతులయ్యా ఓ నానా,
నా పిల్లలు లేని మన ఇల్లే ఓనాలా,
నాగ పిల్లలేని మన ఇల్లే ఓ నానా,
అది తీరిన మా తీరునాదా ఓనాలా,
అది పీరుల తీరు నాదా ఓ నానా,
నేను ఇల్లరికి ముగ్గు పెడితే ఓనాలా,
నేను ఇల్లరికి ముగ్గు పెడితే ఓ నానా,
ఆ ముగ్గు మరవ ముద్దు బాలాల మాయనా,
నాకు ముగ్గు మరమ ముందు బాలాలే పాయనా,
నేను చూసి జడాలేసుకుంటే ఓనాలా,
నేను చూసి జడాలేసుకుంటే ఓ నానా,
నా జడాలిస్తాడి ఇల్లాల మాయనా,
నాకు జడల విప్పేనాడు వెళ్ళాలే పాయనా,
నన్ను అమ్మాని పిలువనయ్యా ఓనాలా,
నన్ను అమ్మాయి పిలవనయ్యా ఓ నానా,
మనకు అడి ఇల్లాలే ఓనాలా,
శివ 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 శివ.
నాకు ఆడాడిల్లాలు లేరే ఓ నానా,
నిన్ను బాబాని పిలువనయ్యా ఓనాలా,
నిన్ను బాబాయి పిలవనయ్యా ఓ నానా,
మనకు కోడి కొత్త కొడుకు లేడే ఓనాలా,
ఇక కోడి దొక్క కొడుకు లేడే ఓ
ఓ నాద ప్రాణేశ్వరా,
బామా
నేను భర్తతోటి భాగ్యం అనుకున్నాను, సిరితోటి సింగారం అనుకున్నా, మొగలితోటి మోక్షం అనుకున్నాడా, గుడి వెనుక సరసమైన గాని నా ముత్తయ్య తనము అనుకున్నాయ్యా. ఎంతైనా గాని మీ మగవాళ్ళకుంటే అది మోతుకుంటారయ్యా, మా ఆడవాళ్ళకుంటే అది జాలిగుంటారు నాదా. మగవాడు ఎంత దుఃఖం వచ్చినా గాని రేపు రేపటి కాలాల మన ముసలవాయి మంచాల వాడి మనము చచ్చిపోతే ఎంతైనా కానీ మన కడుపు లోపల మనకు కొడుకులున్నా ఇద్దరు కొడుకులున్నా ఆ మూలకు కొడుకు కూర్చొని ఈ మూలకు కొడుకు కూర్చొని కొడుకులు నాలుగు ఇద్దరు ఇద్దరు కానీ కొడుకులు కొల్లెత్తి ఎదురోరన్నారయ్యా. అదే మన కడుపు లోపల
బామా
మనకు ఒక్క బిడ్డ ఉన్నట్టయితే ఆ బిడ్డ పెరిగి పెద్దదాని పెళ్ళిడు బిడ్డ పెరిగినాక ఎదిగిన మన బిడ్డలు రేపు అయ్యే చేతుల్లో పెట్టి మన బిడ్డలు నాదా ఏ ఊరికన్నా ఏ పల్లె కన్నా మన బిడ్డలు ఇస్తే ఒకనాడు కాకుండా ఒకనాడు మనం మంచాల వాడి మనం ఇట్లా మరణమైపోతే మనం మరణమైపోయారా మన కన్న బిడ్డలు అంగరే మన కన్న బిడ్డలు నాదా ఏ సేలల్లో మన బిడ్డలున్నా ఏ సిలకల్లో మన బిడ్డలున్నా చేతుల్లో ఉన్న పనిని చేతుల్లో వదిలిపెట్టి సేవక సిలకనక తలపనక తాళవనక ఇల్లనక సాగనక నా ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఎడుకుంటా బిడ్డు నీళ్ళల్లి వచ్చి మన మీద వాడి ఏడవది
ఎడుకుంటా బిడ్డ నీళ్ళల్లి వచ్చి మన మీద వాడి ఏడవతి
ఏడవది నాన్న గుల్లడు వేగులా మమలగండరేమో బండడు మక్కల్లా మమలాడుకున్నరేమో మా కష్టమేమి అవ్వా మీరు చూసినారే మా సుఖమేమి అవ్వో మీరు చూసినారే కనే కాకుల పాలు ఏది పోతిరేమో ఏ తవరదాత మీరు వస్తారని ఏ దారినవ్వో మీరు వస్తారని మన బిడ్డలు నానా మన మీద వాడి వాడు వాడి చచ్చిపోయిన మన కొడుకు వాడి మన బిడ్డ మన మీద వాడి ఏడు వంగ, మన బిడ్డలు మన మీద వాడి ఏడు వంగ.
ఏడవతి వినానా గుల్లెడు లేవులా ఇయ మమలగన్నరేవా ఇయ బండడు వస్తల్లా మమల దానుకున్నరేవా మా కష్టమేమి అవ్వా మీరు చూసినారే మా సుఖమేమి అవ్వా మీరు చూసినారే కానీ కాకుల పాలు మమ్మల్ని పోతురి అవ్వా ఏ తమరు నాన్న మీరు వస్తారని ఏ దారినమ్మా మీరు వస్తారని మన బిడ్డలు నానా మన మీద వాడి
ఆ వాడ కట్టలు అందరు చూసి, ఈ వాడ కట్టలు అందరు చూసి, అయ్యో బిడ్డలారో, మీ అవ్వయ్య ఆఖరి నోటి మాట కన్ననొద్దు కోకపోతిరి బిడ్డలారా, మీ బంగారు చేతులతోని కింద చీగడ్డను లేకపోతిరాని వాడి కట్టలు ఏడువంగా, మన బిడ్డలు మన మీద వాడి ఏడువంగా, నాద సచ్చినావర జీవో
సచ్చినామల జీవో సచ్చినామల జీవి అది స్వర్గమందేనారా బాకీనారా మనకు లేకపాయే ఆడబిడ్డలు లేని సాగుతావారాలు అత్తివారు లేని చేతలయ్యారాలు సున్నాయి లేనిదో పెళ్లి అయ్యారాలు
సచ్చినావర జీవి స్వర్గవంతేనాదా గాబాగినారా మనకు లేకాబాయే ఆడబిడ్డలు లేని సావు కావారాలు వాడు లేని చేతి అయ్యారాలు సున్నాయి లేని పెళ్లి అయ్యారాలు నా బాబగారి కడుపులో రావారారా
నా బాబగారి కడుపులోనే వనారా
కోడికొక్క కొడుకు లేడే వారారా
ఇయ్య కోడికొక కొడుకులాడే వనారా
నాకు లక్షకొక్క బిడ్డలేదే వారారా
ఇయ్య లక్షకొక బిడ్డలాడే వనారా
నాకు కొడుకులు కావాలనయ్యా వారారా
నాకు కొడుకులు కావాలయ్యా వనారా
బిడ్డలు కావాలనారా వారారా
బిడ్డలు కావాలనారా వనారా
నేను బిడ్డలైతే బతుకుతానే వారారా
నేను బిడ్డలైతే బతుకుతానే వనారా
కొడుకులైతే బతుకుతానే వారారా
నేను కొడుకులైతే బతుకుతానే వనారా
లేకుంటే వారారా వారారా
అయ్యో లేకుంటే ప్రాణారా వనారా
నీ పాదాల కాడయ్యా వారారా
నీ పాదాల కాడయ్యా వనారా
నా ప్రాణవల్ల తీసుకుంటా వారారా
నా ప్రాణాల తీసుకుంటా వనారా
నేను చచ్చిపోతానయ్యా వారారా
నేను చచ్చిపోతానయ్యా వనారా
బామా ఓ బామా,
నా బావరాల చిన్నదానా నా భార్య
నా బావరాల చిన్నదానా నా భార్య,
నా బావరాల చిన్నదానా నా భార్య
నువ్వు ఎంత మాటలంటివమ్మా ఓ బావా,
నువ్వు ఎంత మాటలంటివమ్మా ఓ బామ
ఇక సత్తనన్న మాటలే నా భార్య,
నువ్వు సత్తనన్న మాటలే నా భార్య
నీ నోటికెట్ట వచ్చనమ్మా ధర్మవతి,
నీ నోటికట్ల వచ్చనమ్మా ధర్మవతి
ఇక ఇప్పుడన్న మాటలే నా భార్య,
నువ్వు ఎప్పుడన్న మాటలే ఓ బామ
ఇక మళ్ళా మాట్లాడబోకు ఓ బావా.
నువ్వు మళ్ళా మాట్లాడవోకే ఓ బామ.
బామా ధర్మవతి, సత్తనన్న మాట నీ నోటికి ఎట్ట వచ్చనే, చచ్చిపోయిన వాళ్ళు కనబడతండ్రా. ఇవాళ జరిగేటి పండగ ఈ సిగురుమామిడి గ్రామం లోపల మరి ఆత్మగల్లా కన్న తల్లి చూడు దుర్గవ్వ, జిల్లెల్ల దుర్గవ్వ మరణమైపోతే తన కన్న ముందుగా తన భర్త ఓదయ్య మరణమైపోయిండు. మరి భార్య భర్తలు ఆది దంపతులు ఒకరు ఎంత ఒకరు వాళ్ళు ఇవాళ తల్లి దుర్గవ్వ ప్రాణం పోయింది. ఆ తల్లి దుర్గవ్వ మరి ఇద్దరు బిడ్డల కన్నది, ముగ్గురు కొడుకుల కన్నది. తన కళ్ళ ముందటనే ఒకరు ఎనుక ఒకరు, ఒకరు ఎనుక ఒకరు రాలాకు రాలిన సందము ఇద్దరు కొడుకుల ముగ్గురు కొడుకుల దాచుకున్నది, ఇద్దరు బిడ్డల దాచుకున్నది. ఇప్పటికైనా అప్పటికైనా చూడు కన్నల్ల ముందట కడుపులో పుట్టిన వాళ్ళు చచ్చిపోతే ఆ కన్న తల్లిదండ్రులకు ఒడవని దుఃఖం ఉంటదాట, ఒడవని ఆ మరి పాట పాడతారాట. పండే పంట మీద రైతుకి ఎన్ని ఆశలు ఉంటాయో ఎదిగే కొడుకుల బిడ్డల మీద కన్నులకు అన్ని ఆశలు ఉంటాయట. మరి ఆ కన్న కొడుకులు కన్న బిడ్డలు ఆ తల్లిదండ్రి ఆశలు అడి ఆశ చేసిపోతే కన్న తల్లి కొడుకులు వేన రంది పెట్టుకున్నది, బిడ్డలు వేన రంది పెట్టుకొని ఆ తల్లి దుర్గమ్మ ప్రాణం పోతే ఇవాళ దుర్గమ్మ కన్న బిడ్డల బిడ్డలు ఆ మనవలు మనవరాళ్ళు అవ్వలేని బిడ్డలు అయ్యలేని బిడ్డలు కొడుకుల బిడ్డలు బిడ్డల బిడ్డలు. ఓ అమ్మమ్మ నువ్వు ఎక్కడెళ్ళిపోతే అమ్మమ్మ, నువ్వు ఎక్కడెళ్ళిపోతే నానమ్మ అని నువ్వు ఆయింత ఉన్నదాని ఒక్కదాని ఉప్పురవుతో ఉన్నదాని అడిగిన పడితివా అని ఈయనకి 11 రోజుల బట్టి ఆ బిడ్డల బిడ్డలు కొడుకుల బిడ్డలు ఆ అమ్మమ్మ పాట పాడతాను, ఆ నానమ్మ పాట పాడతాను, నువ్వు ఎక్కడెళ్ళిపోతివే అమ్మమ్మ,
ఎక్కడెళ్ళిపోతివమ్మా అమ్మమ్మ,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివమ్మా నానమ్మ.
మా ఎక్కడెళ్ళిపోతివమ్మా నానమ్మ,
ఇక బాబగారి దేవుడు దుర్గవ్వ,
బాబగారు దేవుడు దుర్గమ్మ,
ఇక బలగముల వాపినాడా అమ్మమ్మ,
ఆ బలగముల వాపినాడా అమ్మమ్మ,
ఇక ఏతవరంతవాని నా తల్లిరా,
నువ్వు ఏదో వరస్తవాని నా తల్లిరా,
ఇక నీతవరంత మాయమ్మ
నీ ఆనితవరుతో ఉన్నావు మాయమ్మ.
మనవరాళ్ళు
అయ్యయ్యో
నా మనవలాలా,
నేను పోత ఉన్నా పోత ఉన్నా మనమలారా,
నేను పోత ఉన్నా మనవరాళ్ళు,
నేను పోత ఉన్నా పోత ఉన్నా మనవరాలు,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా మనవరాలు,
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా మనవరాలు,
ఇక నా బాకి తీరినాది మనవరాలు,
అయ్యో నా బాగి నాదే మనవరాలు,
ఇక మీరు పుట్టిన నాడు మనవరాలు,
అయ్యా మీరు పుట్టిన నాడు మనవరాలు,
ఇక నా బిడ్డ పిల్లలాని మనవరాలు,
మీరు నా బిడ్డ పిల్లలని మనవరాలు,
నేను సంబూరపడితిరమ్మ మనవరాలు,
అయ్యా సంపూర్ణ పడినమ్మ మనవరాలు,
నేను సంతోషపడితిరమ్మ మనవరాలు,
సంపద పడినమ్మ మనవరాలు,
నా సంగకెత్తుకుంటే కాదు మనవరాలు,
నా సంగగత్తుకుంటే కాదు మనవరాలు,
నా సంగకాయ కాదు మనవరాలు,
నా సంగకాయ కాదు మనవరాలు,
నా ఉదరెత్తుకుంటే కాదు మనవరాలు,
నా ఉదారెత్తుకుంటే కాదు మనవరాలు,
నా ఉదరకాయ కాదు మనవరాలా,
నా భుజంగాయ రాసిరాది మనవరాలా,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా మనవరాలు,
అయ్యా నేనెళ్ళిపోతా ఉన్నా మనవరాలు,
నేను పండుగ అంటే నేను రాను మనవరాలు,
పండుగ నేను రాను మనవరాలు,
ఏ పబ్బ అంటే నేను రాను మనవరాలు,
పప్పవంట నేను రాను మనవరాలా,
మా అమ్మమ్మ వస్తుందని మనవరాలు,
నా అమ్మమ్మ వత్తదాని మనవరాలా,
మీరు నాతో వస్తారా మనవరాలు,
అయ్యా నా తవ్వలు వత్తరానే మనవరాలు,
నేను పండుగ అంటే నేను రాను మనవరాలు,
పండుగ నేను రాను మనవరాలు,
ఏ పబ్బ అంటే నేను రాను మనవరాలా.
ఏ పప్పవంట నేను రాను మనవరాలా.
చూడుండ్రి అవ్వలాల అక్కలాల, ఇప్పటికైనా అప్పటికైనా ఏ బిడ్డలకైనా ఏ కొడుకులకైనా
అందరికి నానమ్మ, అందరికి నానమ్మ.
ఎక్కడెళ్ళిపోయిన వారి ఆత్మగల్ల కొడుకుల పిల్లలు ఇవల్ల మా నానమ్మ లేదా అని కలకల కలకల కంటదాడ పెడుతున్నారు. ఏ బిడ్డలకైనా అమ్మయ్య ఉన్నన్ని రోజుల బిడ్డలకు నిండు రూపాయి బలం ఉంటది. అమ్మ చచ్చిపోతే ఆటాన బలం పోతుందాట, అయ్య చచ్చిపోతే ఆయన బలం పోతుంది బిడ్డలకు. ఇవల్ల దుర్గవ్వ కొడుకుల పిల్లలు మా నానమ్మ నానమ్మ లేదా అని మా బాబులు లేకున్నా ఇవల్ల మా నానమ్మ మాకుండే మాకు బలం అనుకున్నాము. అవ తండ్రి లేని పిల్లలు చేసి పోయినరా ముగ్గురు కొడుకులు, ఒక్కరు కాకుండా ఒక్కరున్నా మాకు మా తండ్రి ఉన్నాడా అని ఆ బిడ్డలకు బాగుండి వల్ల మత మతాల పెంట వీధి కోడి పిల్లల కథలకు పోయినట్టు మత మతాల మాయమైపోయిరా. అయ్యో మనవారారా, అయ్యో మనవారాలు, నానమ్మ లేదా అని ఎడవకుండ్రి బిడ్డో తుడవకుండ్రి బిడ్డ, నా బాగి తీరినాది, నా రుణము తీరినాది.
అయ్యో మనవారాలా, అయ్యో మనవారాలు, నానమ్మ లేరాని ఎడవకుండ్రే బిడ్డ, తుడవకుండ్రి బిడ్డ, నా బాగి తీరినాది, నా రుణము తీరినది.
ఇవాళ మీ నాన్న మీ బాబులు మీకుంటే మా అవ్వ పండుగ జరిపిస్తున్నా అని కొండంత పండుగ చేసి నా పేరు మీద ఇవల్ల పండుగ చేసేటోళ్ళు మీరు ఇవల్ల ముందుండి నా పండుగ చేస్తారు. ఆగో కన్న తల్లి ఆ దుర్గవ్వ ఓవంగా కొడుకుల పిల్లలు చూడు ఇవల్ల మరి మా నానమ్మ లేదా అని 11 రోజుల బట్టి నానమ్మ పాడవాడుతండు. నానమ్మ పేరు మీద కథ కాలక్షేపం జరిపిస్తున్నారు. బామాధర్మవాది నువ్వన్న మాట నిజమేనమ్మా. కొడుకుల గానాల కోరికలు తీరాల, బిడ్డల గానాల భ్రమ తీరాల, అక్క పిల్లగాళ్ళు అక్కరకు రారు, చెల్లె పిల్లగాళ్ళు చేతికి రారు, చుట్టాల పిల్లగాళ్ళు సుతికత్తులు పట్టవోరని అంటారు. కాకి పిల్ల కాకి ముద్దు, బిడ్డ పిల్ల బిడ్డకు ముద్దని అంటారమ్మా. కర్రైన బుర్రైన తన చేను వండాలి, ఎడ్డైన గుడ్డైన తన కడుపు వండాలని అంటారు. ఆగో పరాయి చేళ్ళ పది పుట్లు అంత మనకేమన్నా వస్తాయా? మన ఇంటి లోపల కొంచెం వండిన ముద్దు ఇరుస వండిన ముద్దు అని అంటారు. బామా ధర్మవాత నువ్వు కలకల కలకల కంటతాడు పెడుతున్నావు కానీ భార్య భర్తలు ఏ జన్మ లోపల ఏ పాపం చేసినవో, తాగే బావుల మన్ను వారబోసినవో, తినే ఇస్తార్ల గుంజి పారేసినము, పెరిగేటి పిల్లగల నెత్తి గిట్ల కొట్టినవా, తాగే బావుల మన్ను పోస్తేవా, గుమ్ములకు నిచ్చాన్ని లేచి గుళ్ళు గిట్ల దొంగిలిస్తేవా, ఎట్లు మేసే గడ్డముల గిట్ల అగ్గంటు పెడితేవా, నడిసే తోవల్ల కంబ గిట్ల కొడితేవా, తాతలు చేసిన పాపమా మన తండ్రులు పితృలు పితామహులు చేసిన పాపం గిట్ల కావచ్చు. ఏ పాపం మన కడుపుకు అంటపాడి మనకు కొడుకులు బిడ్డలు లేకుంటే ఇస్తాను కానీ ఎంత ధైర్యం చెప్పినా ఎంత ఓదార్చినా ఆ భార్య ధర్మవాది భర్త మాట వింటలేదు. ఇక బామ నువ్వు ఏడవద్దు నేను ఏడవద్దు అన్నాడు. మీకు కొడుకుల మీద కోరిక కలిగింది, బిడ్డల మీద భ్రమ కలిగింది కాబట్టి ఇప్పుడే భార్య భర్తలు బయలుదేరి తిరుపతి తీరంగా ఓనంది మానంది కాశీ గయ వేములవాడ పుణ్యక్షేత్రాలు తిరుగుదాము. ఏ దేవుని గుడి లోపలన్న పూజల సేవలు చేద్దాము, ఏ గుడి లోపలన్న వ్రతాలు పడదాము. ఒక గురుడు మెచ్చాల వరమోడి కట్టాలి, పలగురుడు మెచ్చాల పరమోడి కట్టాలి. ఒకవేళ ఏ దేవుడు అన్న వచ్చి ఏ దేవత అన్నచ్చి మన కడుపు లోపల ఒక్క కొడుకునన్న ఒక్క బిడ్డనన్న ఓడిగట్టే తిరుగు ప్రయాణమాయి మన రాజ్యం వద్దాము, లేకపోతే ముతములు మునిగిపోని గతములు వెళ్ళిపోని ఆ అడవి లోపల మనం పోయిన కాడ మనకు సంతాన బలం దొరకపోతే మన భార్య భర్తల భానము భామా.